Welcome to Roopa Tailoring. ఇప్పుడు మనం ఇన్విజిబుల్ పైపింగ్ అంటే మన రౌండ్ నెక్కు ఎలా వేసుకోవాలి, ఓన్లీ బ్యాక్ పార్టే చూపిస్తున్నానండి. చూడండి, ఇలా ముందుగానే మనం ఇన్విజిబుల్ పైపింగ్ అనేది రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత తెలుసు కదా, మనం ఎలాగో ఇన్విజిబుల్ రెడీ చేసుకోవడం సింగిల్ పాదం యూజ్ చేసి రెడీ చేసుకోవాలి. ఇలా మనం ఎంత ఖర్చు అయితే కావాలో ముందుగా కట్ చేసేసుకొని ఇలా నెక్ పైన ఇన్విజిబుల్ పైపింగ్ అనేది పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా రౌండ్గా మనకు ఎంత ఖర్చు అయితే వదులుకుంటున్నామో నెక్కుకు అదే షేప్లో కుట్టుకుంటూ రావాలండి నీట్గా. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఎవరికన్నా ఎలా రెడీ చేసుకోవాలో తెలియదు అని అంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియో కూడా చేస్తాను. అది ఎలా రెడీ చేసుకోవాలి ఇప్పుడు మనము అనేది చెప్తాను. నెక్స్ట్ మీరు అడగండి. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది రెడీ చేసుకున్న తర్వాత చూడండి, నెక్కుకి ఈ విధంగా రౌండ్గా స్టిచ్ వేసుకోవాలి. ముందుగా లైనింగ్ క్లాత్కు మనము లైనింగ్ క్లాత్ అయితేనే పర్ఫెక్ట్గా నెక్ అనేది కట్ చేసుకుంటాం. మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా కట్ చేస్తాం కాబట్టి మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలి అనుకున్నప్పుడు ముందుగా లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలండి. మనం వేసే ఆపోజిట్ కలర్ కానీ లేకుంటే సేమ్ కలర్ పైపింగ్ వేయాలి అనుకున్నా ముందుగా లైనింగ్ క్లాత్కి అనేది అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా మన నెక్ ఎంత పొడవైతే ఉంటుందో అంతవరకు ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి బ్యాక్ సైడ్న. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మనం పైన కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్లాత్ తీసేసుకొని మనం కుట్టుకున్న పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ అనేది రెండు క్లాత్లకు మధ్యలో ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, మనం వేసుకున్నాక ఇన్విజిబుల్ పైపింగ్ లైనింగ్ క్లాత్కి అది ఉన్న మెయిన్ క్లాత్కు మధ్యలో క్లాత్ అనేది పెట్టే మనం వేసుకున్న పైపింగ్ అనేది మిడిల్లోకి ఉండాలి. రెండు క్లాత్ల మధ్యలో పైపింగ్ అనేది ఉంచుకొని చూడండి, నేను చూపించే విధంగా మంచిగా క్లాత్ని సెట్ చేసుకోవాలండి నీట్గా. మళ్ళీ మనం స్టిచ్ వేసుకున్నాక ఎక్కువ తక్కువ అనేది రాకుండా ముందుగా పర్ఫెక్ట్గా షోల్డర్స్ కానీ నెక్కు కింది సైడు మన ఆర్మ్ రౌండ్స్ దగ్గర అన్నిటిని నీట్గా ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. ఫస్ట్ మీకు ఒకవేళ ఏమైనా క్లాత్ జారుతుంది అనుకుంటే ఇక్కడ నేను పిన్స్ అయినా సరే పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మనం ముందుగా లైనింగ్ క్లాత్ పైన ఆల్రెడీ ఇన్విజిబుల్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకున్న మార్కింగ్ అనేది ఉంటుంది కదా, అంటే మనం కుట్టుకున్న కుట్ట అనేది ఉంటుందండి. దాని పక్క నుంచే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా నీట్గా ఇలా వేసేటప్పుడు నేనైతే సింగిల్ పాదం అనేది యూజ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా నీట్గా మన నెక్ మొత్తం స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ క్లాత్ కదులుతుంది అని అనుకున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా మనము పిన్స్ అనేటివి యూజ్ చేయాలండి. నాకు కొంచెం పర్ఫెక్ట్ అలవాటు ఉంది కాబట్టి నేను ఏం పెట్టట్లేదు. చూడండి, మీకు కొంచెం కొత్తగా ఉంది క్లాత్ కదులుతుంది అనుకుంటే మాత్రం పిన్స్ అనేది తప్పకుండా పెట్టాలి, లేకుంటే క్లాత్ ఎక్కువ తక్కువ అయిపోతుంది. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ లాగా సేమ్ నెక్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి నీట్గా.
చూడండి, మిడిల్లో చిన్న చిన్నగా టక్స్ అనేది విచ్చేసుకుంటే మనం క్లాత్ ఓపెన్ చేసినప్పుడు ఏమైతుందంటే నీట్గా వస్తుంది. నెక్ అనేది రౌండ్ మంచిగా తిరుగుతుంది, ఇట్లా పట్టినట్టుగా ఉండదండి. చూడండి, ఇప్పుడు చూడండి మనకు నెక్ మనం వేసుకున్న పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో, మన ఖర్చు కనిపించకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా సెట్ చేసుకొని కొంచెం మనం ఇట్లా ఫింగర్ తోటి రబ్ చేసినట్టుగా అనుకుంటే మన క్లాత్ అణిగినట్టుగా ఉంటుంది. వీలైతే ఐరన్ చేసుకుని ఇంకా బాగుంటుంది. చూడండి, ఇలా నీట్గా వేసుకున్న తర్వాత మనం కావాలి అంటే దానిపైన నుంచి హెమ్మింగ్ అయినా చేపించుకోవచ్చు. నేను మాత్రం వీళ్ళకి డబల్ స్టిచ్ వేస్తున్నాను. ఏదైతే సింగిల్ పాదం ఉంది కదా, ఆ పాదం యొక్క సైజ్ తోటే నేను నెక్ చుట్టూ స్టిచ్ వేస్తున్నానండి. చూడండి, ఇలా నీట్గా క్లాత్ అనేది సెట్ చేసుకుంటూ మనకు అవి చూడండి పైపింగ్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా క్లాత్ని మంచిగా నీట్గా సెట్ చేసుకుంటూ మన పైపింగ్ అనేది మిడిల్లో ఉంటుంది కదా, నీట్గా మంచిగా సెట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఎక్కడ ముడత రాకుండా సెట్ చేసుకొని దానిపైన నుంచి ఒక పాదం ఖర్చుతో పాటు ఆ విధంగా రౌండ్గా నెక్కు అనేది స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసుకోవచ్చండి. ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ మెసేజ్ చేయండి, మళ్ళీ కూడా వీడియో చేస్తాను. ఇన్విజిబుల్ పైపింగ్ అనేది కూడా రెడీ చేయడం రాని వాళ్ళు ఉన్నా సరే నాకు మెసేజ్ పెట్టండి, నేను మళ్ళీ కూడా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, మన ఖర్చు అనేది కూడా కనిపించకుండా ఉంటుంది. చుట్టూ డబల్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, డబల్ స్టిచ్ వేసేసాను నేను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మనకు కుచ్చుకొని కూడా గుచ్చుకోదండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you. Thank you for watching.